WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త tkv raghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారము
గురుగారు. మనకి ఎన్నో కళలు వస్తూ ఉంటాయి. ఒక్కొక్క కళ ఒక్కొక్క దానికి మనం ఇదే ఇదిగా తీసుకుంటూ ఉంటాం. మంచిగా అనుకుంటాము, చెడుగా అనుకుంటాము. అందులో భాగంగా చనిపోయిన వాళ్ళు, మన పెద్దవాళ్ళు ఎవరైనా కలలోకి వస్తే ఏ విధంగా తీసుకోవాలి మనం?
ముందుగా కళలు అన్నవి దేనికి వస్తాయంటే, మొదటిది ఆరోగ్యపరంగా తిన్నది సరిగ్గా జీర్ణం కానట్టయితే నిద్ర మనకు సరిగ్గా ఉండదు, మాటి మాటికి పదే పదే మెళకు వస్తుంది. ఈ రెండిటి మధ్య వచ్చేదే అనారోగ్యం కారణం చేత కళ. అది విలువ ఉండదు, దానికి విలువ ఉండదు.
విలువ ఉండదు,
ఎప్పుడది? రాత్రి రెండున్నర తర్వాత తెల్లవారుజామునుండగా ఆ సమయంలో కలస్తే దాంట్లో కొంత ప్రయోజనం ఉంటుంది. అది నిజమే. అంటే కళల్లో వెళ్ళిపోయిన వాళ్ళు గుర్తొచ్చారంటే మనం అది కళ్ళ కంటా మనం ఏమిటది వాళ్ళతో ఉన్న సంబంధం చేత అదే పదే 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 తలుచుకుంటూ కారణం చేత వాళ్ళే కళ్ళ ముందు వస్తారు. తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, సోదరుడు కావచ్చు, మరొకడు, వీళ్ళందరూ కూడా నిజమే. మీ వాళ్ళతో ఉన్న బంధుత్వం చేత, ఆర్తి చేత మనకి కళ్ళు వస్తుంటాయి. అలా వాళ్ళు కళ్ళలోకి వస్తారు. అలా కాకుండా మనకి తెలియని వాళ్ళు, పరమ దుర్మార్గులైన వాళ్ళు కల్లోకి వచ్చారనుకోండి, అది ప్రమాదమే. అంటే మరణించిన వాళ్ళు మరణి మరణించకపోయినా సరే సాత్వికులైన వాళ్ళు కల్లోకి వచ్చారంటే మనకేదో ప్రబోధం చేయడానికి, మనం ఏదో మర్చిపోయిన దాన్ని జ్ఞాపకం చేయడానికి వచ్చారు వాళ్ళు. అందుకని మన మహర్షులంతా కూడా చూడండి, ఏదో కవులు అంటారు, పోతన గారు ఇలా ఉండగానే కల్లో కనిపించాడు పరమాత్మ, ఏం కనిపించేసాడు, రాయమన్నాడు. ఓహో ఆయన రాయ అందుకని రాశాను నేను అంటూ వీళ్ళంతా కవులంతా కూడా అంటే కలలో కనిపించిన సన్నివేశాన్ని బట్టి ఆ కార్యక్రమాలు చేస్తారు వాళ్ళు. చనిపోయిన వాళ్ళు కలలో కనిపించినందువల్ల ప్రమాదం కాదు, ఒక ఏదో సందేశం ఇస్తున్నారు వాళ్ళు. కానీ వాళ్ళు మన బంధువులే, కానీ మన అవమానపరిచి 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 నాశనం చేశారు, వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళు కల్లోకి వచ్చారు అంటే వాళ్ళ మీద మనకుండే అసహ్యము అక్కడ అలా కనిపిస్తుంది అనమాట, అలా ప్రతిఫలిస్తుంది. అంటే కనిపించిన వాళ్ళు సాత్వికుల, రాజసుల, తామసుల, తెలిసిన వారా, తెలియని వారా, ఇలాంటి వాటిని బట్టి కూడా మనకి ప్రయోజనాలు ఉంటాయి. పెద్దలు కనిపించారు, ఉన్నట్టుండి పెద్ద నగలు దిగేసుకుని తాతమ్మ గారు నాయనమ్మ గారు కల్లో వచ్చారు. అంటే మన మనసులో ఎక్కడో ఉండిపోయింది, నగలు లేవు నాకు అమ్మా, నగల కంటే ప్రవర్తన గొప్పదని చెప్పడానికి వచ్చింది ఆవిడ. నిజానికి తాతమ్మ గారికి నగలు లేవు ఎక్కడాను.
ఇలా ఇలా సందేశం ఇవ్వడానికి వస్తాయి వీళ్ళందరూ కూడా.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏమిటంటే ఇలాంటి కళల గురించి చెప్పడానికి శంకరాచార్యులు అంతా మిథ్య కల్లాగే అన్నారు పాపం. అన్నట్టయితే రామాయణంలోంచి ఐదు సీన్లు తీసేయాలి. సీతాదేవి కలగంది కదా, లేకపోతే త్రిజట కలగంది కదా.
హ్మ్.
త్రిజట కలగన్నప్పుడు ఏమైంది? రావణాసురుడు బురదలో పడ్డట్టు కనిపించింది, నాశనం అవుతాడని అర్థం అనమాట. అలాగే భరతుడు కలగన్నాడే, తండ్రి గారు పోగానే కలగన్నాడే. మరి ఈ కళని అబద్ధం ఉందామా?
హ్మ్.
భాగవతంలో కూడా కళలు ఉన్నాయే.
హ్మ్.
అంచేత కళ అంటే అర్థము మాయని కాదమ్మా, సుషుప్తి, నిద్ర, మెళకువ, జాగ్రత్త దశ. అంటే జాగ్రత్త దశలో మెళకువగా ఉంటాం, సుషుప్తిలో నిద్రపోతుంటాం. రెండిటికి మధ్య ఉన్నది స్వ అప్న స్వప్న, బాగుగా మనం సొంతంగా అనుకుంటాం మనం.
హ్మ్.
అంచేత దాంట్లో పెద్దలు కనిపిస్తే తప్పేమీ కాదు.
హ్మ్.
ఇంకొక మాట, దీనికి భాసుడు సంస్కృత నాటకంలో ప్రతిమా నాటకం రాశాడు, అద్భుతమైన సందేశం ఇచ్చాడు.
హ్మ్.
ఏమిటది? భరతుడు వస్తున్నాడు, భరతుడు వస్తున్నాడు, తండ్రి వెళ్ళిపోయాడని తెలియదు ఇంకాను.
హ్మ్.
మీ నాన్నగారు పిలిచారని పిలుచుకొచ్చారు. వస్తుండగా అయోధ్య నగరానికి అవతలకు వచ్చి ఆగారు వాళ్ళు. చాలా ముహూర్తం బాగుండలే దాని లోపల రావడానికి. అక్కడ ఒక బిల్డింగ్ ఉంది, దశరథుడు కట్టింది. ఆ బిల్డింగ్ చూద్దాం లోపలికి వెళ్ళాడు ఈయన. ఆ బిల్డింగ్ లోపల ఇక్ష్వాకు వంశం దగ్గర నుంచి దశరథు దాకా ఉన్నటువంటి విగ్రహాలు ఉంటాయి, అందరి విగ్రహాలు ఉన్నాయి. అది చూస్తూ వచ్చాడు. ఇది లవకుశలో కూడా చూపించారు మైసీను.
హ్మ్.
ఆ విగ్రహం చటుక్కున ఒక విగ్రహం దగ్గర దశరథుడి విగ్రహం ఉందిట.
హ్మ్.
అక్కడ ఆ మ్యూజియంలో పెట్టేది ఎవరని? పోయిన వాళ్ళనే పెడతారు. దశరథ విగ్రహం కనిపించింది. ఇదేమిటి దశరథ విగ్రహం ఎందుకు వచ్చింది ఇక్కడికి, నన్ను పిలవమన్నాడు కదా పెద్ద మనిషి అనుకున్నాడు ఆ పెద్ద మనిషి.
హ్మ్.
అంటే కళ లోపల అప్పుడు జ్ఞాపకం వచ్చింది, కళ కళ లోపల జరిగిందని చెప్పి. అంటే చూడండి, ఒక ప్రతిమ అనే నాటకం లోపల ఆయన ఎంత అద్భుతమైన సీన్ కలిగించాడు.
హ్మ్.
అప్పుడు వస్తూ ఉంటే ఊళ్ళో నానాగోలగానే ఉంది, దాన్ని వెళ్ళిపోయింది తెలిసింది. ఎందుకని కనిపించింది అంటే ఇక్ష్వాకు వంశీయులంతా ఒక నియమానికి కట్టుబడ్డారు.
హ్మ్.
అదిగో ఆ నియమాన్ని భరతుడు పాటించాడు. పెద్దవాడికే రాజ్యం కావాలి, నాకు అధికారం ఉంది, మా తాతకి మాట ఇచ్చాడు మా నాన్న, నిజమే, కానీ పెద్దవాడే రాజ్యము, రాముడే రాజ్యము.
హ్మ్.
ఇలాగ అంటే మీకు కలలో కనిపించిన పెద్దల్ని బట్టి మీకు ఒక నిర్ణయాన్ని, ఒక పాఠాన్ని, ఒక సూచనని చేయడానికి వస్తుంది తప్ప అవి పీడ కలలు కాదు. గమనించండి.
హ్మ్.
లేచిన తర్వాత వాళ్ళని తలుచుకుందాం, స్వామి ఏమన్నా ఉందా ఫలాందైతే మా చేత చేయించుకోండి బాబు అని చెప్పండి, తప్పకుండా మంచి జరుగుతుంది. అది విశేషం.
సరే.